మొబిలైజేషన్ అంటే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ యాక్టివిటీ కింద పెట్టుకొచ్చారు.
అవును. హ్మ్.
ఇంకా మళ్ళీ దీనికోసారి పిలిచి దానికోసారి పిలిచి అంటే భారీ యాక్టివిటీ కదా, ఆగిపోయినట్టుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఇక్కడ పెట్టుంటే ఇటు గుంటూరు, ఇటు ప్రకాశం ఇదంతా కవర్ అయ్యేది కదా! అది అక్కడి వరకు రాయలసీమ వరకు కవర్ అయ్యింది.
అవును,
అంటే ఇక్కడ యాక్టివిటీ స్లో చేయడం అంటే ఈ జోన్‌లో మనకేం ఓట్లు ఉండవు. ఎలాగ అమరావతి ఎఫెక్ట్ ఉందనా? వేరే కారణం ఏమన్నా?
ఆ లెక్కనైతే అక్కడ పెట్టకూడదు అసలు. గోదావరి జిల్లాలోనే కదా పెద్ద ఎఫెక్ట్ తీసుకొచ్చింది వీళ్ళు, అక్కడ పెట్టకూడదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
దాదాపుగా కృష్ణా దాకా కూడా అటు వెళ్ళిపోయారు. అప్పుడు కృష్ణా వాళ్ళని కూడా అక్కడికి పంపించారు.
హ్మ్. అవును. ఏలూరు కొంచెం దగ్గర కాబట్టి ఎళ్తారు.
గోదావరి జిల్లాలో వాళ్ళందరినీ గోదావరిలో జరిగిన మీటింగులకి దెందులూరికి గుంటూరు వాళ్ళు కూడా వెళ్ళారు, గుంటూరు వాళ్ళు కూడా వెళ్ళారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క ప్రకాశం వాళ్ళు మాత్రమే ఆగారు, నెల్లూరు అటు వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు.
అవును. హ్మ్. అటు రాప్తాడు ఎళ్ళిపోయారు.
ఓన్లీ ప్రకాశం ఒక్కటే జరగల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ప్రకాశం సభతో అది కూడా క్లోజ్ చేశారు.
హ్మ్. బాలినేని.
వీళ్ళు వేసుకున్నది ఏంటంటే అందరూ ప్రతి కార్యకర్త ఏదో ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి.
హ్మ్.
ఉత్తరాంధ్రలో అప్పుడు భీమిలి సభకి అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి వాళ్ళని పట్టుకెళ్ళారు.
హ్మ్.
మ్యాక్సిమం ఆ మూడు తూర్పుగోదావరి వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళారు.
హ్మ్.
కానీ తూర్పుగోదావరి అందరినీ రావద్దన్నారు, ఆ బోర్డర్లో ఉన్నటువంటి వాళ్ళనే రమ్మన్నారు.
హ్మ్.
మిగతా తుని యువతల పక్క నుంచి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దెందులూరికే రమ్మన్నారు.
హ్మ్.
గుంటూరు దాకా అక్కడికి చేర్చేశారు.
హ్మ్.
ఆ తర్వాత నెల్లూరు అటు వాళ్ళందరినీ అటుకు చేర్చేశారు.
హ్మ్.
ఒక్క ప్రకాశం వాళ్ళు ఒక్కళ్ళే మధ్యలో ఉండిపోయారు.
హ్మ్.
ఆ ప్రకాశం ఈ సభ ద్వారా క్లోజ్ చేశారు. ఎందుకంటే ప్రకాశం జిల్లాదంతా ఈయనే చూస్తున్నాడు బాలినేని.
హ్మ్. హ్మ్.
బాలినేనికి ఆ సభ భారీగా పెట్టేటట్టు ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడితో క్లోజ్ అయిపోయింది.
ఎన్నికలకు ముందు రేపు మూడో తారీఖున జరగబోయే యాక్టివిటీ ఏదైతే ఉందో మండలానికి రెండు జూనియర్ కాలేజీలు, దానికి సంబంధించి ఆల్రెడీ జీవో కూడా వచ్చేసింది. అది అతిపెద్ద యాక్టివిటీ అవుతుందా రేపొద్దున్న? అంటే దాని ప్రభావం ఉంటుందనే ఇమీడియట్గా దాన్ని ఆహ్, ప్రారంభించడానికి రెడీ అవుతున్నారు.
ఎలక్షన్స్ ముందు ఎవడెవడో ఏదేదో చెప్తాడో వాటికి అయ్యయ్యో మాట్లాడతారు, అంత మించి ఏం లేదు, దాని ఏ ప్రభావం ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కాలేజీ పెడితే ఓట్లేస్తారు అనుకుంటే అమాయకత్వం అండి.
హ్మ్.
ఇప్పుడు నారాయణ చైతన్యాలు పెడితే ఓటేశారా?
హ్మ్.
చంద్రబాబు గారు నారాయణ చైతన్యాలు సందు సందుకు పెట్టించారు, ఓట్లు వేసారా ఏంది
హ్మ్. అంటే విద్యకు మేము ఇచ్చే ప్రాధాన్యత ఇది, దాని ఎగ్జాంపుల్ ఇదని చూపించుకోవచ్చు కదా!
చెప్తారు.
మండలానికి రెండు జూనియర్ కాలేజీలు అంటే చిన్న విషయం ఏం కాదు కదా!
కాకపోతే ఇప్పుడు త్రీ ఐఏ త్రిబుల్ IT వచ్చింది, ఐఐఎం వచ్చింది, ఆంధ్ర.
హ్మ్. అవును. హ్మ్.